హలో ఎవ్రీవన్, ఈరోజు మన అమ్మమ్మలు నాయనమ్మల కాలం నాటి సాంప్రదాయపు వంటకమైన పిట్టు తయారీ విధానం చూద్దాము. ముందుగా బియ్యం తీసుకుని వాటిని బాగా కడిగి ఒక బట్ట పైన ఆరబెట్టుకోవాలి. పిట్టు తయారు చేసుకోవడానికి స్టోర్ బియ్యం అయితే చాలా రుచిగా ఉంటుంది. వాటిని కంట్రోల్ బియ్యం, దొడ్డ బియ్యం అని కూడా అంటారు. బియ్యం బాగా ఆరిన తరువాత కొంచెం వేయించుకుందాము. వేయించి చేసుకుంటే పిట్టు చాలా రుచిగా ఉంటుంది. బియ్యం వేసిన తరువాత వదిలిపెట్టేయకండి, కంటిన్యూగా తిప్పుతూ ఉండండి. బియ్యం వేగినప్పుడు తెల్లగా అయిపోతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆరబెట్టండి. ఆరిన బియ్యంను మిక్సీ జార్లో వేసుకుని రవ్వలాగా పట్టండి. ఈ బియ్యపు రవ్వతో ఉప్మా చేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ బియ్యపు రవ్వను ఉడికించుకోవడం కోసం ఒక గిన్నెను తీసుకుని దానిలో 2 గ్లాసులు నీళ్లు పోయండి. ఒక వైట్ క్లాత్ను తీసుకుని ఈ విధంగా కట్టండి. క్లాత్ ఏమాత్రం లూజ్ లేకుండా టైట్గా కట్టండి. కట్టేటప్పుడు కొద్దిగా లూజ్ వచ్చినట్లయితే దాన్ని అంచులను పట్టుకొని లాగితే స్టిఫ్ అవుతుంది. దీనిని ఒక ప్రక్కకు పెట్టి పచ్చి కొబ్బరిని తురుముకుందాము. లేదంటే పచ్చి కొబ్బరిని మిక్సీలో వేయండి, సరిపోతుంది. మిక్సీ పట్టుకున్న బియ్యం మీరు లైట్ స్వీట్ ఇష్టపడేవారైతే కొద్దిగా తగ్గించుకోవచ్చు. దీనిలో 4-5 స్పూన్స్ నెయ్యి వేయండి. నెయ్యి, పచ్చి కొబ్బరి ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత దీనిని కలపండి. బెల్లం త్వరగా కలవదు కాబట్టి చేత్తో కలుపుకుందాము. షుగర్ అయితే గరిటతో తిప్పుకుంటే సరిపోతుంది. బెల్లం అంతా ఎక్కడా ఉండలు లేకుండా బాగా నలపండి. టేస్టీ అండ్ హెల్దీ కొబ్బరి పిట్టు రెడీ అయింది. దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. మీకు ఇష్టమైతే దీనిలో నెయ్యిలో వేయించిన జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. మనం అప్పుడప్పుడు ఈ ట్రెడిషనల్ వంటలను కూడా మర్చిపోకుండా చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. మీరు కూడా ఈ కొబ్బరి పిట్టును ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టేస్ట్ను ఎప్పటికీ మర్చిపోలేరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.